రోజు వీడియో ఆన్లో ఉందా? తెలుగుదేశం పార్టీ అంటే సరస్వతి కుటుంబం, సరస్వతి కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ఈరోజు శేఖరన్న గారు అబ్దుల్ ఖాదర్ గారి సమక్షంలో తిరిగి సొంత గూటికి రావడం చాలా ఆనందంగా ఉంది. మరియు వడ్డెర్లంతా దాదాపుగా నల్లచెరువు మండల వ్యాప్తంగా పార్టీ కోసం చాలా కృషి చేస్తున్నారు. ప్రసాద్ అన్న గెలుపు కోసం చాలా కష్టపడి గెలిపిస్తామని చెప్పి ఇందుకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
మా కుమారుడైనటువంటి శేఖర కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు మార్నింగ్ 7 గంటలకు వైఎస్ఆర్ వాళ్ళు పిలుచుకొని పోయినారు. కానీ నీలవల్లపల్లి మద్దిమడుగు గ్రామం అంటే సరస్వతమ్మ శ్రీనివాసులు, శ్రీనివాసులు సరస్వతమ్మ అంటే తెలుగుదేశము. అటువంటి వారి ఇంట్లో స్విచ్ పెట్టి కొన్ని ఇబ్బందులు ఇది అయ్యి పిలుచుకొని పోయినారు. తన శేఖర తన ఇది గురించి ప్రసాద్ అన్నకు మళ్ళా తిరిగి మేము ఓట్లు వేసి గెలిపించుకోవాలని పెద్ద ఆయన తరపున మళ్ళా అందరం మా పార్టీలోకి వచ్చినందుకు స్వాగతం పలుకుతూ ప్రసాద్ అన్న గెలుపుకు కృషి చేస్తామని ఇచ్చేస్తున్నాం.
మాట్లాడు కదా. ఇళ్ళను కొన్ని సరస్వతి ఇల్లు ఏదో ఒక గ్రామంలో కొన్ని దురతలు ఉండేదాని వల్ల ఆ పిల్లోడు ఏదో పొరపాటు జరిగి వైఎస్ఆర్ లేకపోయినాడు. అది నాకు ఇష్టం లేదు. ఖచ్చితంగా నేను చిన్నప్పటి నుండి కూడా నేను వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉన్నాను. ఈ పొద్దు ప్రసాద్ అన్నకు ఓట్లు పక్కన పోతా ఉంటే నేను ఓడ్చుకోలేక నేను మళ్ళా పిల్లంపించి నా సొంత గుడి చేర్చుకున్న దానివల్ల నాకు ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా తెలుగుదేశము ఇసిపెట్టి పోయేదానికి మా కుటుంబం నేను ఒప్పుకోను. నేను కూడా అంతేగానే ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రసాద్ అన్న గెలుపు కోసము నేను మళ్ళా నా గూటికి చేర్చుకొని ప్రసాద్ అన్నకు కష్టపడి ఓట్లు వేయించాలని నేను మా ఇంటికి తెచ్చుకొని మా ఇంటికి సొంత ఇంటికి చేర్చుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు నేను కూడా ప్రసాద్ అన్నతో కూడా నేను నా సొంత గుడి పిలుచుకున్నాను చెప్పి నా ప్రసాద్ అన్నతో కూడా మాట్లాడతాను. ఈ వీడియో కూడా నేను ప్రసాద్ అన్న పెట్టమని చెప్తున్నాను పిల్లలకు. ఖచ్చితంగా నాకు చాలా ఆనందంగా ఉంది. నా మాటిని నా మా ఇంటికి వచ్చిన దానివల్ల నాకు చాలా ఖుషిగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. ఆ గ్రామంలో కూడా ఆ కుటుంబానికి అందరూ కలిసి గౌరవం కూడా ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళకి తెలిపి చేయాలని కూడా నేను అంటున్నాను.
వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే.
మా పిల్లలు కూడా పిలుచుకొని కార్యక్రమాలకు పాల్గొనాలని కూడా నేను కోరుకుంటున్నాను. నేను ఇట్లా పొరపాట్లు మీరు కూడా టీడీపీ వాళ్ళందరూ చేయకూడదని అందరూ కలుసుకొని చేయాలని చెప్పి నాకు సంతోషంగా ఉంది. అందరూ కలుసుకున్న దానివల్ల నాకు సంతోషము. మా పిల్లలు కూడా పిలుచుకొని కార్యక్రమం చేయాలని చెప్పి జయప్రదం చేయాలని కూడా కోరుకుంటూ ప్రసాదాన్ని ఓట్లే పిల్లల్ని కూడా కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిందని అందరికీ సంతోషపడుతున్నాను నేను.